నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Anusha Vakati village vlogs. Video పెట్టి అటో ఇటో త్రీ డేస్ అయిపోయింది. వీడియో అయితే షూట్ చేశాను, కానీ ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేద్దామంటే అసలు కుదరనే కుదరలేదండి. ఇంటి ముందు ముగ్గు అయితే ఇలా వేసానండి. ఎలా ఉంది, బాగుందా? ఇంకా మా వారైతే ఉదయాన్నే లేచి టిఫిన్కి సద్దన్నం పెట్టించానండి. చేలకైతే వెళ్ళాడు. ఇంకొక రెండు రోజుల్లో మావి నారాతులు ఉన్నవి. వాటి కోసం ముందుగా ఇంకా చింగావలని, అలాగే గెనాలకి గడ్డి కోయడం, ఈ పనులు అయితే మా ఆయన అలాగే మా మావయ్య ఇద్దరు కలిసి చేసుకుంటున్నారు. ఇంకా రోజు అయితే సద్దన్నం ఉంటుంది. నైట్ వండేనండి, ఇంకా సరిపోలేదు. టిఫిన్కి అన్నం పెట్టి పంపించేసాను కదా, అందుకే ఇవాళ కొంచెం అన్నం వండి పిల్లలకి నాకైతే ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ముందుగా కొంచెం ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కరివేపాకు, అలాగే కొంచెం సాల్ట్ వేసానండి. ఈ సాల్టు అంటే కొంచెం ఆనియన్స్ అవి చప్పగా లేకుండా ఉండేదానికి. ఇంకా పోతే ఒక త్రీ లేకపోతే ఫోర్ ఎగ్స్ అయితే వేసానండి. రైస్కి సరిపడా ఎగ్స్ ఉంటేనే ఫ్రైడ్ రైస్ అనేది బాగుంటుంది. ఇంకా ఇది కొంచెం కలిపేసి అలాగే రైస్ కొంచెం మనకి ఎంత కావాలో అంత రైస్ అనేది వేసుకొని, అలాగే దీనికి సరిపడా సాల్టు, గరం మసాలా, అలాగే కొంచెం కారం అండి. కారం అయితే నేను ఎప్పుడన్నా కానీ తగ్గించే వేస్తాను, ఎందుకంటే పిల్లలు కదా, అసలు లేకపోయినా పర్లేదు కానీ ఎక్కువ వేస్తేనే అసలు తినరు వాళ్ళైతేను. అందుకే నేనైతే కొంచెమే వేసాను. వీటితో పాటు కొంచెం పుదీనా వేసి బాగైతే కలిపేసానండి. మామూలుగా నేను ఫ్రైడ్ రైస్లు రెగ్యులర్గా చేయనండి, ఎప్పుడన్నా పిల్లలు అడిగినప్పుడైతే చేసి పెడతాను. ఇవాళ మా జున్ను అయితే అడిగాడు, అందుకోసమే ఇలాగ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసి పెట్టాను. ఇంకా పిల్లలకైతే ఎగ్ ఫ్రైడ్ రైసు పెట్టి ఇంకా వాళ్ళకి పెట్టేసి నేను తినేసి, ఇవాళ కొంచెం అయితే పని ఉందండి. నా మెట్లు అనేవి పెరిగిపోయేసాయి, ఇంకా మెట్లు మార్చుదామని అనుకుంటున్నాను. ఇవైతే పెళ్ళైనప్పుడు పెట్టుకుంటాం కదండి ఆ మెట్లేను. ఇంకా పెళ్ళైన కొత్తలో ఒకసారి మా అత్తమ్మ కావాలి మార్చింది తీసుకొని వెళ్ళి, ఇంకా అప్పటి నుంచి అయితే ఇంక మార్చలేదండి. ఇప్పటికి మా మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇంకా మెట్లు పెరిగిపోయినాయి కదా, అలాగే మెట్లు మార్చుకుందామని అయితే మా వారికి చెప్పాను. మా వారు నువ్వు పిల్లల్ని రెడీ చేసేసి నువ్వు రెడీ అయిపోయిండు, పిల్లల్ని అత్తమ్మ దగ్గర వదిలేసి మనం వెళ్ళి తెచ్చుకుందామని అయితే చెప్పాడు. ఇంకా వాళ్ళకైతే ముందు ఫుడ్ పెట్టేసి స్నానం చేసి మా అత్తమ్మ దగ్గర వదిలేసి అయితే వచ్చామండి. నేనైతే వచ్చి ముందైతే ఈ మెట్లు అయితే తీసుకున్నాను. ఇవాళ సైడ్ మెట్లు కూడా తీసుకున్నానండి. పెళ్ళైన కొత్తలో అయితే సైడ్ మెట్లు ఉండేవి, కానీ అవి చల్లల్లోకి వెళ్ళినప్పుడు నిలవలేదండి, పోయేసాయి. ఇంకా అప్పటాంచి అయితే మామూలు మెట్లు అయితే పెట్టుకున్నాను. ఇంకా ఈరోజైతే తీసుకున్నానండి. వాటితో పాటు మా జున్నుకైతే ఆంజనేయ స్వామి డాలర్ అయితే తీసుకున్నాను. ఈ డాలరు ఫోర్ ఫిఫ్టీ అయితే పడింది. ఇంతకు ముందు అయితే వంద అలా పడేదండి. ఇప్పుడు సిల్వర్ రేటు బాగా పెరిగింది కదా, అందుకనైతే వాళ్ళు ఫోర్ ఫిఫ్టీ అయితే చెప్పారు. ఇంకా చిన్నోడికి కూడా సేమ్ ఇలాంటి డాలరే. చిన్నోడిదైతే అలాగే ఉందండి, ఇంకా వాడిదైతే మార్చలేదు. పెద్దోడికైతే ఈ డాలర్ అయితే తీసుకున్నాను. అలాగే సైడ్ మెట్లు అయితే ఇవి, మామూలు మెట్లు కూడా తీసుకున్నానండి. ఇంక ఇవి తీసుకొని అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా సాయంత్రము టైంలో అలా అయితే పొలానికి అయితే వచ్చామండి. ఇంకొక రెండు రోజుల్లో నారాతులు అని చెప్పాను కదా, చాలా వరకు అయితే గెనాలు గడ్డి కోసేసారు. ఇంకా చింగావలు అవి వేయాలి. మా వారైతే సాయంత్రంగా ఇలా వచ్చి కొంచెం నీళ్ళు అవి ఉన్నాయా లేవా కైకి అని చెప్పి చూసుకునే దానికైతే వచ్చాము. ఇంకా మా వారితో పాటు నేను వస్తే నా వెనకే మా పెద్దోడు కూడా వచ్చాడు. చిన్నోడైతే వాళ్ళ నాన్న దగ్గర పెట్టేసి వచ్చామండి. ఇంకా మా వారైతే ఏదో గిన్నెలకైతే గడ్డి అయితే కోస్తున్నాడు. మామూలుగా అయితే నేను కూడా గిన్నెలకి గడ్డి అయితే కోసేదాన్ని, కానీ ఇవాళ మా పెద్దోడు ఉన్నాడు కదా, ఇంకా వాడిని పెట్టుకొని ఇంకేం కోస్తానని నేను కూడా వాడి దగ్గరే ఉన్నాను. ఇద్దో అండి, ఇప్పుడైతే దుక్కైతే దున్నేస్తున్నారు. ఒక మడక దున్నేస్తున్నారండి. ఇంకొక మడక అలాగే మాను లాగాలి. మాను లాగితే ఇంకా నారైతే వేసేస్తారండి. ఇదేను నారు. ఇప్పటికి వేసైతే ట్వంటీ టూ డేస్ అయితే అయ్యింది. మేమైతే ట్వంటీ ఫైవ్ డేస్కి ఈసారి వేసేస్తున్నామండి. ఎప్పుడన్నా కానీ నారాత అనేది నారు పోసిన నెల లోపలైతే వేసేయాలి. నెల పైన అయితే ఇంకా నారు ముదిరిపోద్ది, అందులో పడువు వచ్చేస్తుంది కదా, అప్పుడంత తొందరగా బతుకుతుందో అని చెప్పలేము. అదే నెల లోపలైతే బాగైతే బతికేస్తుందండి. కిందకయ్యి అరెకరా వేసాం కదండి, అప్పుడైతే వర్షాలు పడుతుండేవి. కొంచెం మబ్బు మూగంగా ఉండేసరికి అలాగే కొంచెం చినుకులు పడుతుండేసరికి ఈ కాయ అయితే బాగా బతికేసింది.
బాగా తెస్తారు రేపు మేము వేసిన కాంచి
మేము ఈసారి కూడా బెంగాల్ అయితే వేపించామండి ఈ అరెకరా. ఇంకా అది కూడా బెంగాల్ అయితే వేపిద్దామని అనుకుంటున్నాము.
వర్షాలు పడ్డాయి, అందుకని బాగా బతికేసింది. ఇప్పటికి ఒక కోటా పండు, ఒక కోటా
ఇప్పటికైతే వేసి పది రోజులు అవుతుందండి.
రెండు పడిపోయి ఉన్నాయి.
పిండి అలాగే మందు అయితే కొట్టారు, అలాగే చుక్కల మందు కూడా వేసేసారండి.
కోట రెండు కోటాలు పడి ఇవన్నీ తొక్కపాక.
ఇంకక్కడికి వెళ్ళి పొలం చూసుకొని వస్తూ వస్తూ ఇలా ఆకుకూర అయితే
చూడు.
బాగుంది కానీ
తీసుకున్నాను. ఇది చంచలాకండి. ఈ ఆకు పప్పు కూర బాగుంటుంది, అలాగే తాలింపు కూడా బాగుంటుంది. ఇంక నేను కోస్తుంటే మా జున్ను కూడా మమ్మీ ఇక్కడ ఉంది అక్కడ ఉంది అని చెప్తున్నాడు. ఇంక ఈ ఆకు కోసుకొని వెళ్ళేటప్పుడు దారిలో కొంచెం చిర్రాకు ఉంటే ఆ చిర్రాకు కూడా కొంచెం
బాటిల్ బయటికి తీసే.
ట్రా సింబా,
పెరికామండి. ఇంకా ఈ ఆకు ఆకైతే ఒకటైతే తాలింపు చేసిన, ఇంకోటైతే పప్పు కూరలోకి బాగుంటుందని తీసుకొని అయితే వస్తున్నాను.
సింబా పెళ్ళం.
ఎవరికది? నాకేనా? Thank you Jinnu. Okay okay. మా వారు బండి అయితే కొంచెం దూరంలో పెట్టాడండి. ఇక్కడ నుంచి అక్కడికి నడిచెళ్ళాలంటే ఇది ఎర్రమట్టి రోడ్డు కదా, ఈ గులకంతా గుచ్చుకుంటుంది. అందులో వీడు వస్తూ వస్తూ మేము ఏడెళ్ళిపోతామని చెప్పులు కూడా వేసుకోరాలేదు. ఇంకా నా చెప్పులు ఇస్తే వేసుకొని అయితే పోతున్నాడండి. చేలల్లోకి వచ్చినప్పుడు మాత్రం చెప్పులు ఎవరన్నా కానీ వేసుకొస్తేనే బాగుంటుంది. ఇంకింటికి వచ్చి అయితే ఇవి అలసందలండి, ఇంటి పక్కన అమ్మాయి దగ్గర తీసుకున్నాను. ఇంకా వాటితో పాటు తెచ్చాను కదా చిర్రాకు, అదైతే వలిచేసి తాలింపు అయితే చేద్దామని అనుకుంటున్నాను. అలసందలు అయితే ఇప్పుడైతే చేయలేదులేండి, అవి కవర్కి పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. అలాగే పిల్లలకి కొంచెం నీళ్ళు అయితే కాచేసాను. మామూలుగా గీజర్ ఉంది, అది ఇప్పుడు కొంచెం చెడిపోయేసరికి ఇలాగా వేడి నీళ్ళు అయితే కాచి పోసేస్తున్నాను. అలాగే ఆకుకూర అయితే తరిగేసి తాలింపు అయితే చేసేసానండి. నైట్కి మార్నింగ్ చేసిన కర్రీ కూడా అయిపోయింది. ఇక తాలింపు ఉంటే చాలు, ఇంట్లో వాళ్ళంతా భోంచేసేస్తారు. అలాగే సాయంత్రం వేళలో ఇలా మల్లెపూలు వస్తుంది డైలీ. నేనైతే ఒక మూర తీసుకుంటానండి నాకు దేవుళ్ళకి, ఇవైతే సరిపోతాయి. అలాగే మా చెట్లో తెల్ల పూలు ఉన్నాయి కదా, అవి కూడా సరిపోతాయిలేండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరన్నా మా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇక్కడ తాపేస్తున్నాను. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.